శ్రీమాత్రే నమః. జూన్ మాసంలో ద్వాదశ రాశుల ఫలితాలు. జూన్ మాసం నవగ్రహ స్థితి. రవిగ్రహం జూన్ పద్నాలుగు వరకు వృషభ రాశి, జూన్ పదిహేను తర్వాత మిథున రాశిలో ఉంటారు. రవిగ్రహం జూలై పద్నాలుగు వరకు కూడా మిథున రాశిలో ఉంటారు. బుధుడు మిథున రాశిలో స్వస్థానంలో ఉంటారు. శనీశ్వరుడు మీనరాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. గురుగ్రహం మిథున రాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, కుజుడు కూడా సింహరాశిలోనే ఉంటారు. శుక్రుడు మేషరాశిలో ఉంటారు. ముఖ్యమైన సూచన: మూడం ఉన్నప్పుడు మూడంలో శుభకార్యాలు చేయకూడదు. వివాహమైన, శంకుస్థాపన అయినా, గృహప్రవేశమైన ఇలా ఏ మేజర్ శుభకార్యమైనా చేయకూడదు. మూడు అనేది మూడు నెలల పాటు ఉంది. టెన్త్ జూన్ నుండి ఎయిత్ జూలై వరకు మూడం ఉంది. మరలా థర్టీయత్ నవంబర్ నుండి thirteenth February two thousand twenty six వరకు మూడం ఉంది. కనుక గురుబలం ఎక్కువగా ఉన్నవారు వీలైనంత తొందరగా మీ మీ పనులను మూడం లేని సమయంలో అయ్యేటట్లు కష్టపడి ప్రయత్నించి సాధించుకోండి. సింహరాశి. సింహరాశి వారికి కుజస్తంభన దోషం తొలగిపోయిన తర్వాత వ్యయ కుజుని యొక్క స్థితిగతులు తొలగిపోతాయి. జన్మరాశి యందు కుజుడు అంత అనుకూలించకపోయినప్పటికీ వ్యయస్థానం యందు కుజుడు ఉండేటటువంటి దోషంతో పోల్చుకుంటే జన్మ కుజుడు కొంత పర్వాలే. సింహరాశి వారు గమనించండి, గత సంవత్సరంగా ఉండేటటువంటి పరిస్థితుల్లో సుఖమైనటువంటి నిద్ర లేదు. అంటే కంటిన్యూస్ గా రాత్రి పడుకున్నటువంటి పరిస్థితులు ఉండవు. ఏదో ఒక అలజడి, ఏదో ఒక మానసిక అశాంతి, సగం నిద్రలో మెలకు వస్తూ ఉండడం, ఆ తర్వాత నిద్ర పట్టకపోవడం, పగలు పనిచేసేటటువంటి సమయాల్లో నిద్ర రావడం, ఇటువంటివన్నీ ఉంటాయి. అలాగే ఖర్చు పెట్టేటటువంటి ధనం కూడా, అయ్యో మనం ఇది అనవసరంగా ఖర్చు పెడుతున్నాం, వీడు మనల్ని మోసం చేస్తున్నాడు, ఇందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేటటువంటి విషయం తెలిసినప్పటికీ ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు, కొన్ని అనవసరమైనటువంటి ప్రయాణాలు, ప్రయాణాల రీత్యా చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటాయి. ఆ కుజుని యొక్క మార్పు వల్ల ఈ మాసంలో ఇవన్నీ తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ మాసంలో గురుబలం ఉన్నది, రవిబలం ఉన్నది, అలాగే కుజకేతువులు కలిపి జన్మరాశి స్థిత గ్రహాలుగా ఉన్నప్పటికీ కూడా అంత మరీ పాడు చేసే పరిస్థితులు లేవు. ఎందుకంటే గురుడు లాభస్థానంలో ఏమైనా గాని నేనున్నా అనేటటువంటి విధంగా ఒక దైవ బలం, ఒక గొప్ప పాజిటివ్ ఎనర్జీ, ఒక గొప్ప పాజిటివ్ పవర్ బ్యాంక్ అన్నది ఈ సింహరాశి వారికి ఉన్నది. చాలా గొప్ప శక్తి. ఏ చిన్న ఇబ్బంది వచ్చినా దేవుడు కాపాడిస్తూ ఉంటారు. అలాగే రాంగ్ ట్రాక్ లోకి వెళ్తున్నా, ఆలోచనలు ఎప్పుడైనా పక్కదారి పడుతున్నా, ఏదైనా సరే దాని నుండి వెంటనే వెనక్కి వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇలా అన్ని విధాలా కూడా సింహరాశి వారికి గురుడు, దశమస్థాన స్థిత రవి అటు ఆర్థిక పరిస్థితుల్లో గాని ఆరోగ్య పరిస్థితుల్లో గాని కించిత్ ఏదైనా మార్పు వచ్చినా వెంటనే పనిచేసేటటువంటి విధంగా రవి గురులు అక్కడ రెడీగా కూర్చున్నటువంటి గ్రహాలు. కాబట్టి కుజకేతువులు, అష్టమంలో శనీశ్వరుడు, సప్తమ రాహువు, ఈ మిగతా గ్రహ సంపత్తి ఏది ఇబ్బంది పెట్టినా కూడా ఈ రెండు చాలా పనిచేస్తున్నాయి. చూడండి, మన ఇంట్లో బ్యాటరీస్ అవి ఉంటాయి. కరెంటు పోయినప్పుడు మరలా వెంటనే పవర్ సప్లై వచ్చేస్తుంది. అలాగే ఈ కుజకేతువులు కానీ శని కానీ సింహరాశి వారిని ఏదైనా బాధ పెట్టాలనే ఆలోచన వస్తే చాలు గురురవులు బలంగా పనిచేస్తాయి. కాబట్టి అది ఒకటి చాలా గొప్ప శక్తిగా చెప్పవచ్చును. ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. చేసే ప్రతి పని మీద శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ప్రతి పనిలోనూ చాలా క్షుణ్ణంగా ఏకాగ్రత ఉంటూ ఉంటుంది. అన్నిట్లోనూ కూడా ముందుండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు సింహరాశి వారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా సింహరాశి వారికి ఈ మాసం చాలా మంచి మాసము. ఉంటాయి కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడగలిగేటటువంటి శక్తి ఈ గ్రహస్థితి ఇస్తుంది. ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదలకు అవకాశాన్ని కల్పిస్తుంది. వ్యాపారపరమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి మార్పు, స్థానచలనం ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి వర్గం ప్రజల తాలూకా అండదండలు ఉంటాయి. మీకు ఉండేటటువంటి స్కిల్, మీకు ఉండేటటువంటి నాలెడ్జ్కి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. మీరు కష్టపడడానికి సంబంధించినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఇలా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఉండేటటువంటి అన్ని విషయాలు కూడా సింహరాశి వారికి చాలా బాగున్నాయి. ప్రత్యేకించి భూపరమైనటువంటి లావాదేవీలు, ఇల్లు అమ్మకాలు కొనుగోలు లేదా స్థలం అమ్మకాలు కొనుగోలు లాంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. ఇప్పుడు అన్ని విధాలుగా కూడా ఈ మాసం బాగున్నది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం ఈ రాశివారు పరమేశ్వర ఆరాధన ప్రతినిత్యము కూడా కాలభైరవాష్టకాన్ని పఠిస్తూ రుద్ర కవచాన్ని గాని దక్షిణామూర్తి కవచాన్ని గాని పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. శుభం భూయాత్.